మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గుంటూరు 3 వంతెనల బ్రిడ్జ్ గత 3 నెలలుగా మూసివేయబడింది. దానికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయని చెప్పేసి గుంటూరు నగర ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే 3 నెలల తర్వాత అంటే నవంబర్ 24న మూసేసినటువంటి ఈ గుంటూరు 3 వంతెనల బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇప్పుడు ఫిబ్రవరి 25కి తిరిగి పునఃప్రారంభిస్తామని చెప్పేసి అధికారులు చెప్పిన పరిస్థితి. అయితే ఫిబ్రవరి 25 దాటింది. అయితే ఇంకో 4-5 రోజులు ప్యాచ్ వర్క్ పనులు ఉన్నాయి. ఆ పనులు పూర్తయిన తర్వాత ఇది ఓపెన్ చేసే అవకాశం ఉంది. దాదాపు 90% పనులు పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితి చూసాం. అయితే ఇక్కడ ముఖ్యంగా మనకు తెలియాల్సిన 3 విషయాలు ఏంటంటే 60 రోజుల సమయం తీసుకున్నారు మొదటగా. అయితే 60 రోజుల సమయంలో ఇక్కడ పైప్ లైన్ ఒకటి ఐడెంటిఫై అయింది. అది ఎప్పుడో పురాతన కాలం నాటి పైప్ లైన్. దాన్ని బాగు చేసే క్రమంలో కాస్త ఎక్కువ రోజులు ఇక్కడ పట్టిన పరిస్థితి మనం చూసాం. అయితే ఆ పైప్ లైన్కి సంబంధించి దాన్ని అది బ్రిడ్జి కింద నుంచి వెళ్ళదు, బ్రిడ్జి పక్కగా అలా ట్రాక్ మీద వెళ్తుంది. దాన్ని తర్వాత పూర్తిగా దాన్ని బాగు చేసే ప్రయత్నం చేస్తారు. అయితే ఇక్కడ వర్షం నీరు నిలవకుండా పూర్తి స్థాయిలో 100% ఇక్కడ ఎటువంటి డ్రైనేజ్ వాటర్ కానీ వర్షాలు పడ్డప్పుడు కానీ ఎటువంటి వాటర్ నిలవకుండా అక్కడ చేసిన పరిస్థితి చూసాం. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎప్పుడు ఓపెన్ చేస్తారు అనేది కరెక్ట్ డేట్ ఇంకొక 4-5 రోజుల్లో ఖచ్చితంగా ఓపెన్ అయితే చేస్తారు. అది ఏ డేట్ అనేది మనకి ఇంకా తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం, గతానికి ఇప్పటికి ఉన్న మార్పులేంటి? ఇక్కడ చూసుకుంటే 56 బ్లాకులతో ఈ సెగ్మెంట్లలో 56 బ్లాకులతో అటు ఇటు పూర్తిగా ఆ బ్లాక్స్ నిర్మించారు. కరెక్ట్ సెగ్మెంట్ పొజిషన్ నుంచి ఈ 56 బ్లాకుల్ని నల్లపాడులో ఉన్నటువంటి ప్రాంతం నుంచి పెద్ద పెద్ద ట్రక్కుల ద్వారా ఇక్కడికి చేర్చి ఇక్కడ చేసినటువంటి పరిస్థితి. అయితే మొత్తం పూర్తయింది. ఇక ఇంటీరియర్గా ఇక్కడ చూసుకుంటే patch works and painting works జరుగుతున్నాయి. లోపల ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూసారు కదా, గతానికి ఇప్పటికీ కాస్త భిన్నంగా కాస్త పొడవుగా ఉంది ఈ RUB railway under pass bridge. ఈ 3 వంతెనలు ఈ లోపల చూసుకుంటే గతంలో కూడా పెయింట్స్ వేశారు. ఇప్పుడు ఇంకా అద్భుతంగా చూసుకుంటే చాలా నేచర్కి దగ్గరగా ఉండే విధంగా ఈ న్యాచురల్గా ఈ పిట్టలు, చెట్లు, కిందటి పచ్చిక బయళ్ళు లాంటి బొమ్మలు ఇక్కడ గీస్తున్నారు. బాబా, ఈ ప్యాచ్ వర్క్స్, ఈ పెయింటింగ్స్ అన్ని ఎన్ని రోజుల్లో పూర్తవుతాయి?
ఒక 2-3 రోజుల్లో పూర్తవుతాయి.
లోపల అదంతా ఇంకా ఇక్కడ లోపల ఇంకేమైనా పనులు ఉన్నాయా?
ఇంకా మిగిలి ఉన్నాయి. మా పెయింట్స్ వరకు మాత్రం ఒక 4 రోజుల్లో కంప్లీట్ అవుతాయి, అయిపోతాయి.
4 రోజుల్లో పెయింట్లు అయిపోతుంది. కరెక్ట్గా ఏ డేట్లో ఓపెన్ చేసే అవకాశం ఉందంటారు? ఇంకెన్ని రోజులు పడుతుంది కరెక్ట్గా?
అంటే సారోళ్ళు చూడాలి, కొన్ని చిన్న చిన్న ప్యాచీలు ఉన్నాయి, అవి అయిపోతే ఓపెన్ చేయొచ్చు అనేది నా అభిప్రాయం.
అదే మొత్తానికైతే మేజర్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి.
కంప్లీట్ అయిపోయినాయి, మొత్తం అయిపోయినాయి. కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. మా పెయింట్స్ అంతా కంప్లీట్ అయిపోయే లోపల మొత్తం పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి.
ఓకే.
నాకు తెలిసినంత వరకు 4 రోజులు లేట్ అయినా శుభ్రంగానే చేశారు. ఇంకా టైం ఎంత టైం వచ్చినా కానీ కొంచెం స్ట్రాంగ్గానే చేశారు. ప్రస్తుతానికి రైల్వే వాళ్ళదే జరుగుతుంది పని. అలాగే ఇప్పుడు ఉన్న ఇబ్బందులు కూడా చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. రేపు కనుక ఇది సరిగ్గా మన ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోకపోతే రేపు చాలా ఇబ్బందులు పడతాం. దాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం కూడా త్వరితగతిన ఇది పూర్తి చేయగలిగితే ప్రజలకి మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఇది 4-5 రోజుల్లో పూర్తవుద్ది అంటున్నారు. ఇంకా ఎక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయి
సమస్యలు అంటే ఏం లేదు. ఇవాళ రోడ్డు వైండింగ్ అంటున్నారు, అది ఎంతవరకు అనేది తెలియదు. ఈలోపు మరి రైల్వే వాళ్ళు ఏమో వాళ్ళ వరకు వాళ్ళు చేస్తారు, కానీ మన ప్రభుత్వం కూడా చాలా సీరియస్ యాక్షన్తో చేసుకుంటే వారం రోజులు అంటున్నారులే కానీ 10 రోజులు గట్టిగా పడుతుంది. రోడ్డు మాత్రం వెడల్పుగా కనుక కొంచెం వెడల్పు చేయకపోతే ఇబ్బందులే.
సార్? ప్రస్తుతం మూడు వంతల దగ్గర పరిస్థితి ఎలా ఉంది?
అదే చూస్తున్నాం కదా, ఈ రోజే కాస్త సిమెంట్ రోడ్డు మొదలు పెట్టారు. నిన్నటి వరకు లేదు. ఈరోజు బాగానే వర్క్ జరిగింది. కానీ ఎంత త్వరగా అయితే అంత పబ్లిక్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రోడ్డు వచ్చేసరికి ఎడల్పు అనేది జరగలేదు. అక్కడ చూశారుగా మీరు,
అవును,
సేమ్ ఇదివరకు ఎంత ఉంది అట్లాగే ఉంది. కానీ లైటింగ్ గీటింగ్ అన్ని ఏర్పాటు చేయాలి అక్కడ. చేయకపోతే రాత్రులు ఎవరు వచ్చినా కూడా, మగవాళ్ళు వచ్చినా ఆడవాళ్ళు వచ్చినా ఇబ్బంది, మగవాళ్ళు సిగ్నల్కి వచ్చినా కూడా ఇబ్బంది. లైట్లు వేస్తారని అనుకుంటున్నాం మేము. కాకపోతే ఇప్పుడు ఈ ఒక 4 రోజుల నుంచి కొంచెం ఫాస్ట్గా జరుగుతుందండి. ఈ రోజు నుంచి ఫాస్ట్గా జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ 3 నెలలు దాటినా కూడా ఎన్నో ఇబ్బందులు గురయ్యాం మనం ప్రజలు. త్వరగా అయిపోతే ఈ రోడ్డు వదిలేసేస్తే అందరికీ హ్యాపీ. అక్కడ బోర్డు మీద SCR అని పెట్టాడు. SCR means South Central Railway. South Central Railway headquarters Secunderabad. కానీ వైజాగ్ SCR అయిపోయింది. South Eastern Railway Vizag headquarters. మంది గుంటూరు, విజయవాడ ఇవన్నీ సౌత్ ఈస్టర్న్ రైల్వేకి వెళ్ళిపోయింది. మరి ఎందుకు పెట్టారో ఆ బోర్డు మనకు తెలియదు.
రైట్. ఈ ప్రాంతం ఒకసారి చూసుకుంటే మూడు వంతల ప్రాంతం దగ్గర నుంచి ఏదైతే డొంక రోడ్డు కొత్తపేట కనెక్టివిటీ ఉన్నటువంటి అటువైపు మూడు వంతలు ఇది, అటువైపు నుంచి నెహ్రూ నగర్కి కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రధాన మార్గం. ఇక్కడ కూడా రోజు వేల మంది ప్రయాణిస్తున్నటువంటి ప్రధాన మార్గం. ఇక్కడ చూసుకుంటే side drainage pipe line and water pipe line works అయితే జరుగుతున్నాయి. ఈ మూడు వంతెనలకి మరోవైపు ఉన్నటువంటి దారి ఇది. ఈ డొంక రోడ్డు కొత్తపేట కనెక్ట్ చేస్తున్నటువంటి ఈ దారి. ఇటువైపు చూసుకుంటే కింద పైప్ లైన్ కి సంబంధించిన పనులు దాదాపు పూర్తి కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఎప్పుడు కూడా వర్షం పడితే దాదాపు మోకాళ్ళ లోతున నీరు ఇక్కడ చేరుతుంది. అయితే ఇంక ఎప్పుడు కూడా వర్షం పడినా కూడా మోకాళ్ళ లోతుకి నీరు కాదు కదా, కొంచెం కూడా ఇక్కడ నీరు నిల్వ ఉండకుండా అధికారులు చాలా జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇకపోతే ఈ ఇటువైపు కొత్తగా బ్లాక్స్ యాడ్ చేయలేదు, కానీ ఇటు నుంచి అటువైపే కొత్తగా ఆ బ్లాక్స్ యాడ్ చేసి ఎక్స్టెన్షన్ అటువైపే పెంచారనమాట. ఈ కొత్తపేట వైపు ఉన్నటువంటి ఆల్రెడీ ఇటువైపు 2 బ్రిడ్జిలు ఉన్నాయి. ఇటువైపు ఉన్నటువంటి 2 బ్రిడ్జిలు వాటిని ఏమీ కదిలించలేదు. ఇటువైపుగా ఉన్న ఈ డొంక రోడ్డు వైపు ఉన్న బ్రిడ్జిని మాత్రమే కదిలించి దాన్ని ఎక్స్టెన్షన్ చేసి 56 బ్లాక్స్ వేసేసి కాస్త పొడుగు పెంచిన పరిస్థితి మనం చూస్తున్నాం. అటువైపు ఇటువైపు సీసీ రోడ్డు కాస్త ఈ ప్యాచ్ రోడ్డు ప్యాచ్లు కూడా క్లియర్ చేసి ఒక 4-5 రోజుల్లో ఈ రోడ్డు మనకి అవైలబుల్లో రాబోతుంది.